ఆత్మసాక్షి సంస్థ కొత్తగా ఒక సర్వే చెప్పింది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద. గతంలో ఈ సంస్థ ఉత్తరప్రదేశ్లో, తెలంగాణలో చెప్పిన సర్వేలు కరెక్ట్ కాలేదు. తెలంగాణలో టీఆర్ఎస్ వస్తుంది అధికారంలోకి అని చెప్పింది. యాక్చువల్ టీఆర్ఎస్ ఓడిపోయింది. అయితే గతంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇది ఒక సర్వే చేసింది. ఆ సర్వే తెలుగుదేశానికి అనుకూలంగా ఉండటం వల్ల తెలుగుదేశం ఓన్ చేసుకుంది. కానీ ఇప్పుడు ఈ సర్వే కొంచెం డిఫరెంట్గా ఉంది, అందుకని మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ సర్వే ప్రకారం వైఎస్ఆర్సీపీకి 12 లోక్సభ స్థానాల్లో పూర్తి సంపూర్ణమైన మెజార్టీ, గ్యారంటీ సీట్స్ కానీ కొన్నింటిని ప్రకటించింది. అవేంటంటే విజయనగరం, అమలాపురం, ఏలూరు, కడప, రాజంపేట, చిత్తూరు, కర్నూలు, తిరుపతి, విజయవాడ, నంద్యాల, హిందూపూరు, అరకు. ఈ 12 సీట్లలో వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పనిసరిగా గెలుస్తుంది, నో డౌట్. అదేవిధంగా టీడీపీ జనసేనకు ఒక 6 సీట్లలో గ్యారంటీ గెలిచే అవకాశం ఉందని చెప్పి ఈ సర్వే చెప్తుంది. అందులో విశాఖపట్నం, శ్రీకాకుళం, అనకాపల్లి, నరసాపురం, బాపట్ల, కాకినాడ, నరసరావుపేట. అయితే keen contest, neck to neck ఉన్న టైట్ ఫైట్ ఉన్న సీట్లు రాజమండ్రి, గుంటూరు, నెల్లూరు, అనంతపురం, ఒంగోలు, మచిలీపట్నం. ఈ సీట్లలో తీవ్రమైన పోటీ ఉందని చెప్తుంది. ఈ పోటీ ప్రకారం కూడా ఓట్ల షేరింగ్ అత్యంత స్వల్పంగా ఉందని 1.75% రెండు పార్టీల మధ్య ఓట్ల డిఫరెన్స్ ఉందని చెప్తుంది. అయితే ఈ సర్వే ఇప్పటికి చేసే నాటికి తెలుగుదేశం జనసేన మధ్య విభేదాలు బాగా పొడసూపిని. ఆల్రెడీ తెలుగుదేశం 2 స్థానాలని ప్రకటించడం, జనసేన 2 స్థానాలను విడివిడిగా ప్రకటించడం, ఇద్దరి మధ్య పొత్తు విచ్ఛిన్నమయ్యే పరిస్థితి కనపడుతుంది. కనుక ఈ సర్వేకి ఏమాత్రం మనకి మనం విశ్వసనీయత కనిపించట్లేదు.